మీరు ఎప్పుడైనా కాలీఫ్లవర్లో శనగపప్పు వేసి వండుకున్నారా? ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ట్రస్ట్ మీ. చపాతీలోకి, పూరిలోకి, రైస్లోకి మస్తు ఉంటుంది. ప్రిపరేషన్ ఎలానో చూద్దాము. ముందుగా కొద్దిగా శనగపప్పును తీసుకొని కడిగి మంచిగా నానబెట్టుకోవాలి. అది నానేలోపు కాలీఫ్లవర్ని కట్ చేసుకోవాలి. అది ఒక పావు గంట నానిన తర్వాత ఉడికించుకోవాలి. కర్రీ కోసం ఆయిల్ వేసి ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఉడికించుకున్న శనగపప్పును కూడా వేసి మంచిగా వేయించుకోవాలి ఆయిల్లోనే. అది వేగిన తర్వాత పసుపు, అల్లం వేసి కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఉప్పు, కారం వేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఉడికించుకోవాలి. అది ఉడుకుతున్న టైంలోనే రెండు పెద్ద టమోటాలను అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. అప్పుడే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. టమాటా ఉడికిన తర్వాత వేడివేడి రైస్లోకి వేసుకొని తినండి. ఏదో నాన్ వెజ్ తింటున్న ఫీల్ అయితే వస్తుంది.